హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు CBRలో అయితే ఉన్నాను. మీకోసం లేటెస్ట్గా చాలా చీరలు వచ్చేసాయి, ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇది చిన్న షార్ట్ వీడియో అండి, కానీ బాగున్నాయి కదా, మీకోసం చాలా ఫాస్ట్గా చూపించాలి అనిపించింది. చూద్దాం. లావెండర్లో
చూడండి, మొత్తం చాలా స్పెషల్గా వచ్చేసినాయి అన్ని లెవెండర్ కలర్స్. చూడండి, 200 పీసెస్ అయితే వచ్చినాయి ఓన్లీ లెవెండర్లో.
ఓన్లీ లావెండర్, అది కూడా యాంటిక్,
చూడండి డిజైన్స్ చూడండి, అందు కలర్స్ అన్ని కూడా లెవెండర్ వచ్చినాయి, కానీ డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా
అది కూడా మీడియం బార్డర్తో చాలా వచ్చాయి.
చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. మీడియం బార్డర్ వచ్చినాయి, మంచి గోల్డ్ జరీతో వచ్చినాయి అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ 1800లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే, 1800.
చూడండి, స్పెషల్గా వచ్చినాయి అనమాట ఓన్లీ లెవెండర్లో. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో ఇస్తున్నాం. ఇలా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, సింగిల్ కలర్లో ఇన్ని రకాల డిజైన్స్ వచ్చినాయి చూసారా? అది కూడా మీడియం బార్డర్ ప్లస్ గోల్డ్ జరీలో.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లోనే. ఇలా చూస్తూనే ఉండండి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇది ఒక డిజైన్. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో వస్తున్నాయి. అది కూడా మన CBRలో ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చూడండి, జస్ట్ మనకు వీడియోలో కొన్ని ఒక 50 పీసెస్ చూపించాను. ఇవే కాకుండా ఇంకా మన దగ్గర 200 పీసెస్ ఉన్నాయి సేమ్ లెవెండర్ కలర్లో. ఇందులోనే కొన్ని కలర్స్ కూడా వచ్చినాయి, మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఇలా
సెల్ఫ్లోనే అండి ఇవన్నీ ఇంకా.
ఇవన్నీ కూడా సెల్ఫ్లోనే. ఇందులో కూడా కొన్ని కలర్స్ వచ్చినాయి అనమాట, ఎక్కువ కాదు. లెవెండర్లు అయితే మనకి ఓన్లీ 200 పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లోనే ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. చూసారు, ఇవన్నీ కూడా ఓన్లీ 1800లో. ఇవే కాకుండా ఇంకా స్పెషల్గా కొత్తగా వచ్చినాయి మనకి రేసంలోనే కుట్టుబాటులో వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా.
బాగున్నాయి అవి కూడా.
మీరు సారీస్ అన్నీ చూడొచ్చు. ఇలా మీకు ప్యూర్ కంచిలో మనకి 15,000 20,000లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇవి కూడా మనకి సండేలో స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా, యాక్చువల్గా అయితే 6,000 7,000 ఆ రేంజ్లో ఉండే అన్ని శారీస్. మన CBR own weavers కాబట్టి చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి 2400లో ఇస్తున్నాం.
2400 రూపీస్.
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి. ఇలా
దీంట్లో కూడా ఆఫ్ వైట్లో చాలా కాంబినేషన్స్ వచ్చాయి.
చాలా అంటే చాలా వచ్చినాయి చూడండి మీకు. ఇవన్నీ కూడా మనకి 2400లో మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. చూడండి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇలా చూసారు. ఈ కలర్ అయితే మనకి బాగా ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు మనకి లెవెండర్లో.
లావెండర్, డార్క్ బ్లూ.
ఇవన్నీ కూడా మనకి 2400లో. స్టాక్ చూడండి ఎంత ఉందో. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2400లోనే ఇస్తున్నాం. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇవే కాదు, దీంతో పాటు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్లో ఉన్నాయి, మనకి లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. అన్నీ కూడా మనకి స్పెషల్గా చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2400లో.
స్టోర్ అయితే సరూర్ నగర్లో ఉంటుందండి. సో విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా బుక్ చేసేసుకోవచ్చు.